లైవ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నా ఫ్రెండ్స్. నాన్న, సౌండ్ తక్కువ పెట్టుకోనైనా. అదేలా, ఇదో దీంట్లోకి రాకూడదు, కాపీరైట్ పడుతుంది, సరేనా? హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మీరు బాగుంటే మేము బాగున్నట్టు ఫ్రెండ్స్. మీరు బాగుండాలనే మనస్ఫూర్తిగా కోరుకున్నా ఫ్రెండ్స్. ఈరోజు ఉమెన్స్ డే కదా, అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. లేడీస్కి అందరికీ చెప్తున్నాను, అందరికీ happy Women's Day. First of all మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. అమ్మ, మేక అరుస్తున్నది చూడ, నీళ్ళు ఏమైనా పెట్టండి. మే, నీళ్ళు పెట్టుకోనైనా, మేక అరుస్తున్నదే. ఆ? లైవ్కి అయితే ఇంకా రాలేదు, వెయిటింగ్లో ఉన్నాను. 2 మినిట్స్ అవుతా ఉంది, ఏం తెలియదే.